రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు తరుముకొస్తున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం బృందాలు రాష్ట్రంలో గత 2 రోజులుగా పర్యటిస్తున్నారు. ఎన్నికల సంఘం అధికారులు జిల్లా కలెక్టర్లతోనూ జిల్లా ఎస్పీలతోనూ ఎన్నికల నిర్వహణపై సమావేశాలు నిర్వహిస్తున్నారు. వచ్చే నెల 2వ తేదీన ఎన్నికల షెడ్యూల్ వెలువడే అవకాశం ఉన్నట్లు భావిస్తున్నారు. మార్చి 6వ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలింగ్ నిర్వహించడానికి ఉన్న అవకాశాలను ఎన్నికల సంఘం అధికారులు పరిశీలిస్తున్నారు. దీంతో అధికార వైసీపీతో పాటు రాష్ట్రంలోని టీడీపీ, జనసేన మిగిలిన పార్టీల అభ్యర్థులు ఎంపికలో తలమునకలై ఉన్నాయి. వైసీపీతో పాటు తెలుగుదేశం పార్టీ ఇప్పటికే 50% అభ్యర్థుల ఎంపిక పూర్తి చేసినట్లు తెలుస్తుంది. దీంతో ఇరు పార్టీల్లో టిక్కెట్లు ఆశిస్తున్న నాయకులు పార్టీ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. పార్టీ అధిష్టానం ఆశీస్సుల కోసం వేచి చూస్తున్నారు. రాబోయే 2-3 రోజుల్లో పార్టీ అభ్యర్థుల ప్రకటనలు వెలువడే అవకాశం ఉంది. టిక్కెట్లు దక్కించుకున్న నేతలు వచ్చే ఎన్నికల్లో తమ భవిష్యత్తును పరీక్షించుకోనున్నారు.